ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన దివ్యమైన మహోన్నతమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈనాటి బైబిల్ స్టడీలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి దయచేసి అందరూ మరి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక మంచి, ఒక కఠినమైనటువంటి ప్రశ్నకు ఈరోజు మనకు సమాధానం దొరకబోతుంది. ప్రశ్న ఏంటంటే, మరి యోఫ్తా అనే ఒక న్యాయాధిపతి తన కుమార్తెను బలి ఇచ్చాడా ఇవ్వలేదా? మనకందరికీ తెలుసు, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయంలో ఈ విషయాలన్నీ కూడా మరి రికార్డ్ చేయబడ్డాయి. చాలామంది బైబిల్ విద్యార్థులంగా మనకందరికీ తెలిసిందే. అనేక చోట్ల బోధలు కూడా వాటి మీద మరి బోధకులు చేశారు. ప్రతి ఒక్కరికి పరిచయమైనటువంటి లేఖన భాగం ఇది. అయితే ఇక్కడ ఒక సందిగ్ధం నెలకొని ఉంది క్రైస్తవ సమాజంలో. కొంతమంది బోధకులు మరి చాలా అతి తక్కువ మంది బలి ఇచ్చాడు యోఫ్తా తన కుమార్తెను తాను మొక్కుకున్నట్లుగా బలి ఇచ్చాడు అని కొంతమంది బోధ చేశారు. కొంతమంది అయితే బలి ఇవ్వలేదు అని బోధ చేశారు. ఈ రెండిట్లో మనం ఏది నమ్మాలి? ఏది లేఖన సత్యం? ఏది సర్వసత్యం? నిజానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏమి లిఖించబడింది, అసలు జరిగిన సంఘటన ఏంటి, వాటి పూర్వాపరాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యోఫ్తా మరి అమ్మోనీయులతో యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆయన ఏం చేశాడు అని అంటే, ఒక మొక్కుబడి దేవునికి మొక్కుకున్నాడు. ఆయన మొక్కుకున్నటువంటి విషయం ఏంటి ఒకసారి మనం బైబిల్లో నుంచి చూద్దాం. మరి న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయంలో 30వ వచనం, అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చున్నదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించెదను అనేను. యెఫ్తా ఏమని మొక్కుకున్నాడు దేవునికి అనంటే, అమ్మోనీయుల్ని గనుక నీవు నా చేతిలోకి అప్పగిస్తే నేను ఆ విజయోత్సాహంతో తిరిగి వచ్చేటప్పుడు నా ఇంటి ద్వారబంధము నుంచి నాకు ఎదురుగా ఏదైతే వస్తుందో దాన్ని నీకు దహన బలిగా అర్పిస్తాను అని మొక్కుకున్నాడు అనమాట.
అయితే మనకందరికీ తెలుసు కథ. అమ్మోనీయులను దేవుడు యెఫ్తా చేతికి అప్పగించాడు, వారిని జయించాడు. తిరిగి వస్తున్నటువంటి ఆ సందర్భంలో మరి తన యొక్క కుమార్తె, ఏకైక కుమార్తె, ఇంకా కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇంకెవరూ లేరు ఆమె తప్ప, the only daughter అన్నమాట, ఏకైక కుమార్తె. ఆమె ఎదురుగా మరి తంబురలతో నాట్యములతో సంతోషిస్తూ ఎదురుగా వచ్చింది. అప్పుడు యెఫ్తా ఎంతగానో బాధపడ్డాడు. నేను మొక్కుకున్నది ఏదో వస్తుంది అనుకున్న, ఏదైనా జంతువు వస్తుందని ఆశించాను, కానీ జరగకూడనిది జరిగింది, నా కుమార్తె అడ్డంగా వచ్చింది. ఇప్పుడు నా మొక్కుబడి చెల్లించుకుంటా, యెహోవా మాట ఇచ్చిన మాట నెరవేర్చుకుంటా నేను ఎట్లాగాని తనలో తాను ఎంతో మదన పడిపోయాడు. ఆ విషయాన్ని మరి తన కుమార్తె కూడా చెప్పాడు. ఇదంతా మనకు తెలిసింది. అంటే ఎవరైనా చదవని వాళ్ళు ఒకవేళ ఎవరైనా ఉంటే ఆ న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయం మొత్తం చదివితే ఈ విషయాలన్నీ అక్కడ ఉంటాయి. కుమార్తె ఏమని అడుగుతుందంటే, అయ్యో తండ్రి, నువ్వు బాధపడొద్దు, నువ్వు దేవునికి ఇచ్చిన మాట ప్రకారమే కానిమ్ము, అయితే నాకు 2 నెలల టైం ఇవ్వు, నేను నా చెలికత్తెలతో కూడా వెళ్ళి నా కన్యత్వం కొరకు ప్రలాపిస్తాను కొండల మీదకి వెళ్ళి అని వచ్చిన విన్నపాన్ని, నీ మొక్కుబడి చెల్లించుదువు కానీ ఒక 2 నెలల టైం ఇమ్మని అడిగింది. వాళ్ళ నాన్నగారు తండ్రి గారు ఓకేనమ్మా అలాగే వెళ్ళరమ్మని చెప్పారు. దాని తర్వాత ఏం జరిగిందో 39వ వచనంలో మాటను మనం చదివితే, ఆ 2 నెలల అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి చాలామంది ఏమని అపార్థం చేసుకున్నారంటే, తాను మొక్కుబడి చెల్లించాడు అని అంటే తన కుమార్తెను బలిగా ఇచ్చాడు అని చాలామంది అర్థం చేసుకున్నారు. నిజానికి దాని అర్థం అదేనా? మనం బాగా పరిశీలన చేద్దాం. ఈ దహన బలి గురించి ఏ బలి అయినా సరే అసలు మానవుడు దేవునికి ఎందుకు సమర్పిస్తున్నాడు అనే కీలకమైన పాయింట్ దగ్గర మనం కాసేపు నిలబడి ఆలోచించాలి. ఏ బలి అయినా సరే ఇప్పుడు బలిగా లేదా దేవునికి ప్రతిష్ఠించేది, దేవునికి కానుకగా ఇచ్చేది, దేవునికి బలిగా ఇచ్చేది, మరి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తే ఏదైనా ప్రతిష్ఠితమైనటువంటి మంచి పరిశుద్ధమైనటువంటి మంచి వస్తువులను ఇచ్చారు, పదార్థములను ఇచ్చారు, జంతువులను బలిగా ఇచ్చారు. దేనికోసం అర్పణ? దేనికోసం మనిషి ఇస్తున్నాడు అని అంటే, మనిషి పాపం చేశాడు కాబట్టి, తనలో పాపం ఉంది కాబట్టి, దేవునికి మానవునికి అడ్డుగోడగా పాపం నిలిచి ఉంది కాబట్టి, దేవునితో సమాధాన పడటం కోసం ఈ బలులను దేవునికి అర్పించటం జరుగుతుంది. మానవుడు చేసిన పాపానికి పరిహారంగా, ప్రాయశ్చిత్తార్థంగా, దేవుని సమాధానపరచుట కొరకు, దేవుని శాంతింపజేయుట కొరకు, తాను చేసినటువంటి దోషములను, పాపములను, అపరాధముల కొరకు మానవుడు దేవునికి కానుకగా, బలిగా మరి జంతువులను, పదార్థములను ఇవ్వటం ప్రారంభం నుంచి జరుగుతుంది. బైబిల్ విద్యార్థులంగా మనకందరికీ తెలిసినటువంటి సంగతే. అయితే ఎక్కడైనా కూడా ఇప్పుడు దహన బలిగా ఏమి అర్పించాలి అనే విషయం దేవుడు లేవీయ కాండంలో చాలా స్పష్టంగా చెప్పాడు. అక్కడ మనుష్యులను బలి ఇవ్వమని కానీ, నరబలి ఇవ్వమని కానీ దేవుడు ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదు. మనం మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నరబలిని దేవుడు ఎప్పుడు అంగీకరించడు, కోరుకోడు, యాక్సెప్ట్ చేయడు. దహన బలిగా కానీ సమాధాన బలిగా కానీ ఏ బలి అయినా సరే అర్పించమని అడిగేటప్పుడు మంచి పరిశుద్ధమైనటువంటి పక్షులను ఇవ్వమన్నాడు, కోడెలను ఇవ్వమన్నాడు, గొర్రెలను, మేకలను, పావురం పిల్లలను, గువ్వలను వాటిని ఇవ్వమన్నాడు. కానీ మనుషులను బలిగా అర్పించమని దేవుడు ఎప్పుడు చెప్పడు. ఎందుకంటే అసలు ఈ జంతువులను బలిగా ఇచ్చేదే ఎందుకు? మానవుణ్ణి దేవుడు క్షమించటం కోసం, దేవునితో సమాధాన పడటం కోసం. నరకానికి పాత్రులమైనటువంటి మనుషులు, పాపం చేసి నరకానికి పాత్రులుగా బ్రతుకుతున్నటువంటి మనుషులను దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు, శాంతింపజేసే అవకాశం. ఏంటి అంటే బలి అర్పించడం ద్వారా దేవునితో సమాధాన పడవచ్చు, దేవుని కోపాన్ని చల్లార్చవచ్చు. మానవుణ్ణి రక్షించటానికే బలి కానీ అసలు మనిషినే బలిస్తే ఇంకెందుకంటే అసలు బలి వల్ల ఉపయోగం ఏముంది? ఇప్పుడు జంతువులనైనా పదార్థాలైనా అర్పణగా బలిగా ఇచ్చేది ఎందుకోసం? మానవుని నశింపజేయకుండా కాపాడబడటం కోసం. అలాంటిది మనిషినే బలిగా ఇస్తే ఇంక దేనికోసం ఆ బలి ఇచ్చినట్టు? ఆ బలి కూడా పాత నిబంధన గ్రంథంలో అర్పించబడినటువంటి ప్రతి బలి కూడా ఒక ఛాయ మాత్రమే, ఒక సాదృశ్యం మాత్రమే, ఒక ముంగుర్తు మాత్రమే. దేనికవన్నీ ముంగుర్తు అని అంటే మానవుడు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఏ మానవుడు చనిపోవటం దేవునికి ఇష్టం లేదు. మానవుడు రక్షింపబడాలి, మానవుడు నశింపబడకూడదు. అందుకే మానవుడు చేసిన పాపాల నిమిత్తం ఒకే ఒక్క బలి జరగాలి. విశ్వమంతటిలో, విశ్వ చరిత్రలో ఒకటే ఒక బలి జరగాలి, అది పరమాత్ముని బలి. ఆయనే మన కోసం మనల్ని రక్షించటానికి, మనల్ని పాపం నుంచి నరకం నుంచి తప్పించటానికి ఆయన బలి అవ్వాలి. విశ్వ చరిత్రలో ఆ ఒక్క బలి, పరమాత్ముడు మన కోసం బలి ఇవ్వటానికి వస్తానని వాగ్దానం చేశాడు. కానీ మనల్ని బలిగా అర్పించమని కాదు. మనల్ని బలిగా అర్పించడంలో ఉపయోగం ఏముంది అసలు? ఎంత ఇల్లాజికల్ విషయం అది. అందుకే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ చూసినా కూడా నరబలిని దేవుడు ప్రోత్సహించినట్లు కానీ అడిగినట్లుగా కానీ ఎక్కడా లేదు. అసలు ఆ విషయానికి వస్తే యోఫ్తా ఇక్కడ అసలు నరబలి ఇవ్వలేదు, తన కుమార్తెను బలి ఇవ్వలేదు. ఎందుకంటే దేవుని దృష్టిలో అతను నీతిమంతుడు.
అతను ఒక విశ్వాస వీరుడు. అందుకే అతని పేరు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాలో యోఫ్తా పేరు కూడా వ్రాయబడింది. నరబలి ఇచ్చి దేవునికి కోపానికి గురి అయిన వాడైతే, తప్పు చేసిన వాడైతే విశ్వాస వీరుల జాబితాలో ఆయన ఉండడు. నిజానికి అక్కడ ఏం జరిగింది అని అంటే, తన కుమార్తెను బలిగా ఆయన అర్పించలేదు. ఎందుకంటే బలిని అసలు కోరుకోడు. అది అసలు అది సంభవిస్తుందని, అలా జరుగుతుందని అతను అనుకోలేదు కూడా. ఏదో జంతువు అడ్డు వస్తుంది, దాన్ని ఇవ్వచ్చు అనుకున్నాడు. కానీ కుమార్తె వచ్చింది. మరి నరబలిని దేవుడు తీసుకోడు. ఆయన అంత అజ్ఞానీయం కాదు. తన కుమార్తెను బలి ఇచ్చేంతట అజ్ఞానీయం కాదు ఆయన. అయితే అక్కడ ఏం జరిగింది అని అంటే, అక్కడ వ్రాయబడిన మాటని ఒకసారి మనం చూద్దాం. ఇందాక చదివినటువంటి మాట 30వ అధ్యాయం 30వ వచనం నుంచి, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం నుంచి మళ్ళీ చదువుతాను. అప్పుడు యోఫ్తా యెహోవాకు మొక్కుకొనిన ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చునదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోవాలి ఈ మాట. అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. మరియు అనే దగ్గర పైన ఒకటి అంకె ఇచ్చారు. దానికి ఫుట్ నోట్లో కింద మూల భాషలో ఏమని అర్థం ఇచ్చారంటే లేదా అని ఇచ్చారు. మరియు అంటే లేదా అంటే రెండు విషయాలు చెప్పాడు. ఒకటి దేవునికి ప్రతిష్ఠితముగా ఇస్తాను, లేదా దహన బలిగా దాన్ని అర్పిస్తాను. ఈ రెండు ఆప్షన్స్ ఆయన కోరుకున్నాడు. యాక్చువల్గా ఆయన మొక్కుబడిలో రెండు దశలు ఉన్నాయి, అంటే రెండు కోణాలు ఉన్నాయి, రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ప్రతిష్ఠిస్తాను, లేదా బలిగా ఇస్తాను, దహన బలిగా ఇస్తాను. దహన బలిగా ఇచ్చే అవకాశం ఇక్కడ లేదు. అదైనా చేస్తా, ఇదైనా చేస్తా అంటే రెండిట్లో ఏది చేసినా దేవునికి అంగీకారమే. అయితే అనుకోని రీతిగా తన కుమార్తె అడ్డం వచ్చింది. మరి నరబలిని దేవుడు కోరడు. అందుకే దాని ప్లేస్లో ఇప్పుడు ఏం చేశాడు, ఇంకొక ఆప్షన్ ఉంది కదా, ఆయన చెప్పింది, ఆయన కోరుకున్నది, ఆయన మొక్కుకున్నదే కదా. ఇంకోటి ఏంటి, ప్రతిష్ఠిస్తాను. తన కుమార్తెను దేవుని కోసం ప్రతిష్ఠించాడు. అంటే ఏంటి, ఇంకా పెళ్ళి లాంటిది ఏమీ లేకుండా ఆమె కన్యత్వంగానే అలాగే నిరంతరం ఉండిపోయి ఇంకా దేవునికి పరిచారకులుగా, దేవుని మందిరములో దేవుని సేవ నిమిత్తమే ఇంకా దేవునికి ప్రత్యేకింపబడినటువంటి ఒక వ్యక్తిగా ఆమెను ఇంకా ఉంచేశాడనమాట. నిజానికి ఆయన సంతానం ఏమీ లేదు, కుమారులు లేరు, కుమార్తె లేరు. ఈ కుమార్తె ద్వారానైనా సరే తన సంతానం అభివృద్ధి చెందుతుంది, తన వంశపారపర్యం నిలబడుతుంది అని అనుకుంటే అది కూడా లేకుండా పోయింది.
అంటే ఆమె కన్యగానే మిగిలిపోయేటట్టుగా దేవునికి ప్రతిష్ఠించేశాడు. మనకు తెలుసు, చాలామంది బైబిల్ గ్రంథంలో దేవునికి ప్రతిష్ఠింపబడిన వ్యక్తులు ఉన్నారు. బాప్తిస్మమిచ్చే యోహాను కూడా ప్రత్యేకంగా దేవుని కోసం ప్రతిష్ఠించారు. సంసోన్ను కూడా నాజీరు చేయబడిన వాడై, వ్రతము చేయబడిన వాడై దేవుని కోసం ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి. అట్లా చాలామంది దేవుని కోసం ప్రతిష్ఠించారు. ఇప్పుడు సమూయేలును కూడా దేవుని కోసం ప్రతిష్ఠించి దేవుని కోసం మందిరంలో వదిలేసి హన్నా వెళ్ళిపోయింది. దేవుని కోసమే తమ జీవితం అంతా ధారపోసిన వాళ్ళు, ప్రతిష్ఠించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగ తన కుమార్తెను ప్రతిష్ఠించాడు ఆయన. ఆయన మొక్కుబడిలో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెండవది అసంభవం కాబట్టి, దేవునికి విరుద్ధమైనది కాబట్టి, నరబలి ఇవ్వటం దేవునికి ఇష్టం ఉండదు కాబట్టి తన కుమార్తెను ఆయన ప్రతిష్ఠించాడు. ఇగో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ దాన్ని ఈ చిన్న విషయం దగ్గరే అర్థం చేసుకోలేక చాలామంది ఆ నరబలి ఇచ్చేశాడు అని ఇప్పుడు దాన్ని ఆసరాగా చేసుకుని చాలామంది మతోన్మాదులు, దేవుడంటే గిట్టని వాళ్ళు, ఇదిగో బైబిల్ గ్రంథంలో నరబలి ఉంది, తన కుమార్తెను ఆయన చంపేశాడు, దేవుని అంగీకరించాడని. నెవర్ అండి, అసలు నెవర్. దేవుడు ఎప్పుడు అటువంటిది అసలు అంగీకరించడు. దేవునికి ప్రచండమైన కోపం వస్తుంది. ఎందుకంటే సర్వం సృష్టించిందే, చేసేదే మనుషుల కోసం కదా ఆయన. ఒక ఆత్మ రక్షింపబడటానికి ఎంత ప్రయాసపడతాడో తెలుసా దేవుడు. ఏ ఒక్కరు నశించిపోవటం ఆయనకి ఇష్టం ఉండదు. అలాంటిది ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా బలి ఇచ్చేస్తే ఎట్ట ఊరుకుంటాడండి దేవుడు? తల్లి గర్భంలో నవమాసాలు తన పిండాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, తన చేతులతో సహాయం చేస్తూ ఆ పిండాన్ని మలచి మంచి ఆకారాన్ని ఇచ్చి ఇంత కష్టపడి బయటకు తీసుకొచ్చిన ఒక వ్యక్తిని దేవుడు తనకు బలి ఇమ్మని ఎప్పుడు అడగడండి. అబ్రహాం విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. అబ్రహాం విషయంలో అసలు తనకు నా మీద ప్రేమ ఎక్కువ ఉందా, తనకు ఒక్కగానొక్క కుమారుని మీద ఎక్కువ ప్రేమ ఉందా, ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉందో అబ్రహామును పరీక్షించాలని, పరిశోధించాలని దేవుడు ఏం చేశాడంటే, నీ కుమారుడు నాకు బలి ఇస్తావా, సరే ఇవ్వు చూద్దాం అన్నాడు. ఆ ఇవ్వబోయే టైంకి వెంటనే ఏమన్నాడు? ఇందును బట్టి నీవు దేవుని యందు భయభక్తులు గలవాడు నాకు దీనిని బట్టి నాకు తెలుస్తుంది. అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో లేదో తెలుసుకోవాలనే పరీక్ష అది. కానీ ఆ ఘోరం జరగడానికి ముందే ఆయన చెయ్యి ఎప్పుడైతే పైకి ఎత్తాడు వెంటనే ఆపేశాడు దేవుడు. దేవుడు ఎప్పుడు బలి కోరడండి, బలి అడగడు. కాబట్టి ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.